అసెంబ్లీ సాక్షి కూడా మేము ప్రజాపాలన ప్రజలకు అందుబాటులో ఉంటాను నాకే లేనోడు ఏ ప్రజలకి అందుబాటు నేనైతే టూ టర్మ్స్ ఎమ్మెల్సీ నువ్వే అన్నట్టుగా చాలామంది ప్రముఖులకు నేను సలహాదారు ప్రముఖ ఉద్యమకారుని నేను కాదు నువ్వు చెప్పు నీ ఉద్యమకారుని కాదు సిక్స్టీ నైన్లో లాటి దెబ్బలు తినోడు ఉద్యమకారుడు కాబట్టి అవుతావా నువ్వు పుట్టనే లేదు తెలంగాణ గురించి నేను మాట్లాడే నువ్వు నువ్వు పుట్టలేవు నీకు ఛాన్స్ లేదు ఆ సిక్స్టీ నైన్ యాస్టేషన్లో పార్టిసిపేట్ కావడానికి మళ్ళీ దేశ ఉద్యమంలో రాలేను ఎందుకు రాలే అని సమైక్యపాట్లు ఉన్న వాటి పాపం రాలే రాకపోతే నా ప్రజలకు అవకాశం ఇచ్చి కొన్ని దించేసినాక నువ్వైతే తెలంగాణ సూయితో పరిపాలిస్తావా లేదా అది పోనీ నేను నాలుగు నెలల నుంచి అపాయింట్మెంట్ అడుగుతున్నాను నాలుగు నెలల నుంచి టూ టైమ్స్ ఎమ్మెల్సీ చాలామందికి సలహాదారు ఒక ఉద్యమకారుడు నీకు ఏదో అనుకున్న ఇట్లాంటివే నీకు మీడియాలో చెప్పే బదులు అరే చెవిలో చెప్తాం అనుకున్నా రేపు బాబు జాగ్రత్త ఈ ఎక్స్పాన్షన్గా దేవుడరు ఈ ఆరుగురుని తీసే ముందు కొత్త ఆరుగురు తర్వాత తీసుకుందు ఉన్న ఆరుగురిని బీక్ పారేసి కొత్తోడన బట్ రాదు ఇప్పుడు కాన్సెప్ట్ వచ్చింది అరే మరి మంచి ముందు పోయి పన్నెండు పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకుని వచ్చిన తెలంగాణలో ఈ సమైక్యవాదులు ఉద్యమ ద్రోహులు అవినీతి పనులు పెట్టుకోవడానికి నువ్వు తెలంగాణ తెచ్చినవా పీకి అవతల భారేసాయి ఏం భయమైంది నీకు ఎందరూ లేరా తెలంగాణ ఉద్యమకారు పార్టీలే అరవై ఐదు మందిరా మీరు పెద్ద వ్యక్తి అయినా రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళకే సలహాదారు ఆయన పాప ఏపూటే కాపు ఎక్స్పాన్షన్ అయితే మంత్రి పదవి వస్తుందని రోజు బతుకుంటున్నాడు ఆయన ఆయన పంచాయతీ ఆయనకే ఉండే ఆయనకే రాహుల్ గాంధీ ప్రామిస్ చేసినట్ట మరి ప్రామిస్ చేసి ఇవ్వాలి ప్రామిస్ చేసిన ఎవడు కుటుంబంలో మూడు ఇస్తావో రెండు ఇస్తావో నువ్వు ప్రామిస్ చేసిన వాళ్ళు లేదా చేస్తే ఇవ్వాలి చేస్తే నువ్వు అడ్డుపడుతున్నావు దాని అర్థం ఏంటంటే రాజగోపాల్ మంత్రి కాకుండా రేవంత్ రెడ్డి అడ్డం పడుతున్నా అంటాను నేను నేను అంటున్నా భయ్ ఎందుకు రాద పాప ప్రామిస్ చేసిండా లేదా చేయబెట్టి అరే కోమ కోమటి రెడ్డి ఉన్నాడు కదా వాళ్ళ కూడా ఉన్నాడు వాళ్ళు నువ్వు ప్రామిస్ చేసినప్పుడు నీకు తెలియదా కోమటి కూడా ఉన్నాడు ఇద్దరికి ఇవాల్సి వస్తుంది తెలియకు ఈయనకి ఆయనకి ఆయనకిస్తే ఈయనకి అని చెప్పను ఎదిగేపు ఇస్తా అంటే పార్టీ మారే నిదా కదా పాప ఆయన ఒకటి ఒక ఆస్పెక్ట్ ఇంకొక ఆస్పెక్ట్లో ఈరోజు బీసీ కాన్సెప్ట్ బ్రహ్మాండంగా మర్జీ అయింది అంటే నువ్వు ఒక మాదికి మాలకి ఇవ్వయి ఒక మున్నూరు కాపీకిస్తూ గౌడుకి ఇవ్వయి ఒక మైనారిటీకి ఆదివాసుల సీతకకి లమ్మడాకి అని అది కూడా చేయలేవా సమతుల్యత అయితే అన్ని కేసులకి ఇప్పుడున్న సిచ్యువేషన్లో తీర్మనం అన్న నువ్వు ఎక్కువగా జింపి అవతల బారేసి ఉత్సవాల పెట్టా అన్నాడు నేను సస్పెండ్ చేస్తే చేసిన వాలేదా మరి వెంకటరెడ్డి ఎందుకో బుడ్రఖాన్ వీడు అంటే ఎందుకో సస్పెండ్ చేయలేదని రెడ్డి గారు కాబట్టి నువ్వు ఏం చేయలే నిన్నే కదన్నది తీర్మానం నేను ఒక్క మాటలే కదా ఆయన ఏమంటే కులగడ తప్పారు ఇహో పాప ఆయనకి ఏమో యాభై ఆరు శాతం ఉండాలి మా కులం నలభై రెండు శాతం ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కూడా తింటుంది కాబట్టి ఎట్లేరు అనుకోవచ్చు ఉండొచ్చు నాదో ఏ లాజిస్టిక్స్ నేనేమంటున్నా నీ క్యాబిరెట్లో ఎవడైతే తెలకడవాది కాడు ఎవడైతే ఉద్యమ ద్రోహి నువ్వు పీకి పారే అర్జెంట్గా అంటున్నా అవినీతి పరమే చర్య తీసుకో బట్టలు తీసుకుంటున్నా నా మంత్రిని ఈ మిగిలిన ఆరుగురు సంగతి దేవుడు ముందు సంస్కరించుకోవట నేను